Welcome to KL TV.
Hi friends, ఒకవేళ మీ కలలో గుర్రం కలలోకి వస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. నేను ఏదైతే చెప్తానో అది స్వప్నశాస్త్రంలో రాసిబడి ఉన్నాయి. ఒకవేళ మీరు గుర్రం పెంచుకున్నట్టు కనబడినట్టు అయితే, గడ్డి తినిపించినట్టు కనబడితే, లేదా ఆడుకున్నట్టు కనబడితే, మీ కలలో కనిపిస్తే, ఇది ఏదైతే రాబోయే రోజుల్లో మీ దారి ఎంచుకుంటారో ఆ దారి వల్ల మీకు శుభం జరుగుతుంది, అంటే మీకు సక్సెస్ లభిస్తుంది. చాలా మంచి రోజులు రాబోతున్నాయి అని ఈ కల సూచిస్తుంది మీకు. ఒకవేళ పరిగెత్తున్నట్టు గుర్రం మీకు కనిపించినట్టయితే మీరు ఆల్రెడీ ఏదైతే ఎంచుకున్నారో ఆ దారి తప్పకుండా సక్సెస్నిస్తుంది అని, కానీ ప్రాబ్లమ్స్ కానీ, చిన్న చిన్న చికాకులు కానీ, చిన్న అడతెడలు కానీ తప్పకుండా వస్తాయి. అయినా కానీ ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా అవన్నీ దాటుకొని సక్సెస్లోకి వెళ్తారు. మీకు ఈ కల చెబుతుంది. ఒకవేళ మీరు అడవి గుర్రం పైన ఎక్కి స్వారీ చేస్తున్నట్టు కలబడితే ఇది చాలా మంచి కల. రాబోయే రోజుల్లో ధన ప్రాప్తి, సంతోషం కలుగుతుంది అని ఈ కల సూచిస్తుంది. అంతేకాకుండా మీ లైఫ్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయని ఈ కల సూచిస్తుంది. స్వప్నశాస్త్రంలో రాసి ఉంది. ఒకవేళ గుర్రం మిమ్మల్ని కరిచినట్టు కల వస్తే చుట్టూ ఉన్న మనుషులు మీ గురించి తప్పుడుగా మాట్లాడుతున్నారు అని, మీ గురించి తప్పుడుగా ప్రచారం చేయడం కానీ జరుగుతుంది అని మీకు ఈ కల చెబుతుంది. ఇలా జరగడం వల్ల మనకి అసలు ఏమీ అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుంది, అయోమయ పరిస్థితిలో ఉంటాం మనం.
ఈ కల మీకు సూచిస్తుంది. జాగ్రత్త వహించాలి. ఒకవేళ గుర్రం పేడ మీ కలలో కనిపిస్తే ఇది ఇతరులకు చెప్పుకోవడానికి అంత మంచిగా అనిపించదు, కానీ ఇది చాలా మంచి కల. రాబోయే రోజుల్లో అధికమైన ధనలాభం, సంతోషం కలుగుతుంది అని దీని సూచన. ఒకవేళ మీరు గుర్రాన్ని ఖరీదు చేస్తున్నట్టు, కొనుక్కున్నట్టు ఇలా కలపడితే, మీరు కానీ బిజినెస్లో ఉంటే ఇది చాలా మంచి కల. మీ బిజినెస్లో సక్సెస్ లభిస్తుంది అని, బాగా రాణిస్తారు అని ఈ కల మీకు సూచిస్తుంది. ఒకవేళ మీరు గుర్రాన్ని అమ్ముతున్నట్టు కల వస్తే మీరు ఎవరితో అయినా గొడవ పెట్టుకోవచ్చు రాబోయే రోజుల్లో అని ఈ కల చెబుతుంది. అందుకనే జాగ్రత్త వహించండి. ఎంత గొడవలకి దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఒకవేళ మీరు గుర్రాన్ని చంపుతున్నట్టు, చంపేసినట్టు కానీ కల కానీ వస్తే మీ డబ్బు ఎక్కడైనా కానీ ఇరుక్కుపోయే అవకాశాలు ఉంటాయి అని ఈ కల సూచిస్తుంది, చెబుతుంది. మీకు ఎక్కడైనా కానీ బిజినెస్లో డబ్బులు పెట్టడం కానీ, లేదా ఎవరికైనా ఫ్రెండ్స్కు సాయం చేయడం కానీ చేసినప్పుడు ఆ డబ్బు తిరిగి రావడానికి చాలా సమయం పడుతుంది. ఈ కల మీకు సూచన ఇస్తుంది, చెబుతుంది. కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. ఒకవేళ గుర్రం ప్రదక్షిణ చేస్తున్నట్టు మీకు కల వస్తే, అంటే గుర్రం సర్కస్లో డ్యాన్స్ వేస్తున్నట్టుగా, రోడ్ సైడ్లో గుర్రాన్ని పట్టుకొని ఆడిపిస్తున్నట్టు కానీ వస్తే ఇది మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా తక్కువగా ఉంది అని సూచిస్తుంది. ఎందుకు అని అంటే మీరు వేరే వాళ్ళ మాటలు ఎక్కువగా నమ్ముతారు. మీ మనసులో ఏదైతే మీకు అనిపిస్తుందో అది మీరు దాన్ని చేయడానికి కొద్దిగా భయపడతారు.
అలా చెయ్యకుండా మీకు ఏదైతే అనిపిస్తుందో ఏ చెయ్యాలి అని ఈ కల మీకు చెబుతుంది. ఒకవేళ బాగా డెకరేషన్ చేసిన గుర్రం మీ కలలో కనిపిస్తే ఇది అంతగా మంచి కల కాదు. మీరు రాబోయే రోజుల్లో ఏ పనైతే చేస్తారో అడతడలు, తొందరలు వచ్చే అవకాశం ఉంది అని ఈ కల మీకు చెబుతుంది. కొద్దిగా జాగ్రత్త వహించండి. ఒకవేళ గుర్రాన్ని మీకు కడుగుతున్నట్టు కానీ, తోముతున్నట్టు కానీ, స్నానం చేపిస్తున్నట్టు కానీ కలలో వస్తే ఇది చాలా మంచి కల. మీకు లీడర్షిప్ క్వాలిటీసు చాలా ఉన్నాయి అని, చాలా బాగా ఉంటుంది అని ఈ కల మీకు చెబుతుంది. అంతేకాకుండా ఆ అదృష్టం రాబోయే రోజుల్లో తలుపు తడుతుంది అని ఈ కల మీకు సూచిస్తుంది. ఏదైతే పని మీరు చెయ్యాలి అని అనుకుంటున్నారో మీరు భయపడకుండా ఆ పని చేయవచ్చు అని ఈ కల మీకు సూచిస్తుంది.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.